ఒకటే అడుగుతా ఉన్నాం షర్మిలమ్మ గారిని. ఈ రోజు ఒక్కటే ఈ వేదిక మీద నుంచి ప్రతి రాజశేఖర రెడ్డి గారి గుండె చప్పుడు, ప్రతి రాజశేఖర రెడ్డి గారి అభిమాని, ఈ రోజు వైఎస్ఆర్ congress పార్టీ ప్రతి కార్యకర్త ఒక్కటే అడుగుతా ఉన్నాం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఇబ్బంది పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ congress పార్టీ మాట్లాడే మాట మీరు చీల్చాలనుకునే ప్రతి ఓటు కూడా ఎవరికి లబ్ధి చేకూర్చాలనుకుంటా ఉన్నారు? చిరకాలమైన రాజశేఖర రెడ్డి గారికి శత్రువుగా ఉన్న ప్రత్యర్థి chandrababu naidu గారికి కాదని అడుగుతా ఉన్నా. ఇది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. ఈ రోజు వైఎస్ఆర్ congress పార్టీలో ఒక దళితుడు ఓటు చీల్చాలన్నా, ఒక బీసీ ఓటు చీల్చాలన్నా, మైనార్టీ ఓటు చీల్చి ఎవరికి లబ్ధి చేకూర్చాలనుకున్న ఆలోచన చేస్తా ఉన్నారు. congress పార్టీకా, లేకపోతే ఆ congress పార్టీ ఎనుకుని నడిపిస్తున్న తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారిని ఒక్కసారి గుండెల మీద చేసుకొని మనం మాత్రం ఆలోచన చేయడం చరిత్ర కూడా క్షమించదు. ఒక పొరపాటు చేస్తే చరిత్ర కూడా చరిత్ర పుటల్లో మాయని మచ్చగా మిగిలిపోతుందేమో అనే ఒక భయం ఈ రోజు రాజశేఖర రెడ్డి అభిమానించే ప్రతి గుండె చప్పుడు కూడా ఈ రోజు అందరం కూడా బాధపడుతా ఉన్నాం. ఆలోచన చెయ్యమని మాత్రం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి వైఎస్ఆర్ congress పార్టీ రాజశేఖర రెడ్డి అభిమానించే ప్రతి గుండె కూడా మా సోదరుని అడుగుతా ఉన్నాం.
ఇక ఊరుకో, అయిపోయింది ఏదో అయిపోయింది. ఎందుకు అరుపులు, ఎందుకు ఆర్తనాదాలు, ఎందుకు ఆవేశం? ఇదిగో మంచినీళ్ళు తాగు కొంచెం. బీపీ వచ్చి పోయేలాగా ఉన్నావా నాయన నువ్వు? ఎందుకు చెప్పు అంత ఆవేశం? ఏం అవసరం చెప్పు నీకు అంత ఆర్తనాదాలు పడి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక అసమర్థుడు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం మొత్తానికి తెలుసు కదా, నీకు కూడా తెలుసు కదా. నీకెందుకు ఈ ఆవేశం, ఆర్తనాదం? ఈరోజు జగన్మోహన్ రెడ్డి తోబుట్టు షర్మిల, ఆ అమ్మాయి ఈరోజు కొంచెం లేటుగా చెప్పింది, జగన్ ఒక అసమర్థుడు, నాన్న ఒక అసమర్థుడు, ఒక చేతగాని కూడా ఒక చేతగాని పరిపాలన చేస్తున్నాడు, అతన్ని గద్దె దింపటం నా లక్ష్యం అని అమ్మాయి డిసైడ్ అయిపోయింది. నువ్వెందుకు కంగారు పడుతున్నావు, నువ్వెందుకు ఆవేశపడుతున్నావు, నువ్వెందుకు ఆర్తనాదాలు పెడుతున్నావు చెప్పు? బీపీ వచ్చి పోతే ఆరోగ్యం ఇంపార్టెంట్ అన్నాయి మనకి. అట్లా అరిచి ఆవేశపడి ఆర్తనాదాలు పెట్టకు. పెట్టినంత మాత్రం జగన్మోహన్ రెడ్డి నీకేం చేసుకొచ్చి కిరీటం పెట్టడు. ఓకే, అన్నా చెల్లెళ్ళు అలా తెలుసుకుంటారు మధ్యలో నీకెందుకు ఈ బీపీ, నీకెందుకు చెప్పు? అన్నను ముఖ్యమంత్రి చేయడం కోసం రాష్ట్రం అంతా పర్యటించింది, గొంతెత్తింది, నేను అన్న వదిలిన భారాన్ని అని చెప్పి తిరిగింది. పాపం ఆవిడకంటే ఎక్కువ తెలుసా నీకు జగన్మోహన్ రెడ్డి క్యారెక్టర్ గురించి, జగన్మోహన్ రెడ్డి మైండ్ సెట్ గురించి? ఏదో నీకు మంత్రి పదవి ఇచ్చాడు, మళ్ళీ నువ్వు అసమర్థుడు అని చెప్పేసి నీ మంత్రి పదవి పీకి పక్కన ఇట్టాడు. ఆయన అసమర్థుడు అని సంగతి ఆయనకే తెలుసు, నువ్వు అసమర్థుడు అనే సంగతి నీకు తెలుసు, ఆయనకే తెలుసు. ఇక ఈ ఆవేశాలు, ఈ ఆర్తనాదాలు ఎందుకు అనిల్ కుమార్ యాదవ్ గారు? మనకు ఆరోగ్యం ఇంపార్టెంట్. నువ్వు అరిసి అరిసి ఆరోగ్యం చెడగొట్టుకో మాకు. ముందు ముందు చాలా చూడాలా నువ్వు. దీనికే ఈ ఎత్తున కుక్క పెట్టేడిస్తే రేపొద్దున ఓడిపోతే నీ పరిస్థితి ఏందన్నాయి అసలు? దానికి కూడా సిద్ధంగా ఉండాలి కదా నువ్వు. కాబట్టి ఎక్కువ ఆవేశపడి ఆర్తనాదాలు పెట్టకు, ఆరోగ్యానికి హానికరం. అరుపు ఆరోగ్యానికి హానికరం. కాబట్టి జాగ్రత్తగా ఉండే, ఓకేనా?